హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to saru's Kitchen. ముందుగా మనం నేల వంకాయ కూర ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం ఈ వీడియోలో. మా తోటలో కాసిన నేల వంకాయలను మేము ఇలా తెంపుకోవడం జరిగింది. వాటిని ముళ్ళు తీసి శుభ్రంగా కడుక్కొని ఇలా నీటిలో వేసి శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకోవడం జరిగింది. ఇలా తీసి వాటిని మంచిగా కడిగి పక్కకు పెట్టుకొని బౌల్ పెట్టుకొని వాటికి నూనె పోసి గిన్నె పెట్టుకొని నూనె పోసి మనం వేయాల్సిన పదార్థాలు వేసి కలుపుకోవాలి. టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, తర్వాత దాంట్లో కావాల్సినటువంటి కారం పొడి, పసుపు, ఉప్పు తగినంత వేసుకొని ఇలా కలపాలి. కలుపుతూ ఉంటే ఆ టమాటా మగ్గిన తర్వాత మగ్గేంత వరకు సిమ్లో పెట్టుకొని కలపాలి. ఇంకా పూర్తిగా ఉడికిపోయింది. దాంట్లో ఎంత కారపొడి అవసరమో మీ కారం మీ టేస్ట్కి తగ్గ వేసుకోవాలి. వేసుకొని ఇక్కడ చిన్న మంట మీద దాన్ని ఉడికించుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మన టేస్ట్కి తగ్గ మనం ఎట్లా తినాలి, లూజుగా కావాలా లేదంటే ఫ్రై కావాలా చూసుకొని కొన్ని వాటర్, నేనైతే వాటర్ యాడ్ చేసిన ఆ ప్రకారం మీరు కూడా వేసుకొని అలా చిన్న మంట మీద ఉడికించాలి. 5-10 నిమిషాల తర్వాత మంచిగా కుక్ అయ్యి దగ్గర గ్రేవీ లాగా వస్తుందండి. అలా అయినాక కొత్తిమీర వేసి దించుకొని తినడమే. నేల వంకాయ కూర రెడీ.